ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. వృషభ రాశి వారికి మే మాసం ఏ విధంగా ఉందో చూద్దాం. ఇంకా వృషభ రాశి వారికి కనుక మనం చూసుకున్నామనంటే ఇక్కడ మనకి గురువు మారటం అనేది ముఖ్యంగా మనం తీసుకుంటూ ఉంటాం గనక అదే గురువు కూడా మనకి వృషభ రాశిలోకి రాబోతున్నారు గనక వీరికి ఎటువంటి మార్పులు ఉంటాయి, అలాగే ఈ మాసం కూడా వీరికి ఎలా ఉంటుంది అనేది చూద్దాం. సరే, ఇక్కడ ముఖ్యంగా వివాహ ప్రయత్నాలు ఎవరైతే చేస్తూ ఉంటారో వారికి అనుకూలంగా ఉంటుంది. అయితే అలాగే వివాహం అయిన వారికి కూడా అనుకూలంగా ఉంటుంది. అంటే ఈ మధ్యకాలంలో వివాహం చేసుకున్న వారు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. అయితే ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, అట్లీస్ట్ కుజుడు అంటే ఇక్కడ ఏమవుతూ ఉంటుందంటే కొంచెం మనకి మార్పులు అనేవి జరుగుతూ ఉంటాయి కదా, కాబట్టి ఇక్కడ మార్పు జరిగినప్పుడు కొంచెం మనం జాగ్రత్తగా కూడా ఉండాలన్నమాట. అందుకని ఏంటంటే అట్లీస్ట్ జూన్ వరకు కొత్తగా వివాహమైన వారు ఎవరైతే ఉంటారో వారు మాత్రం కొంచెం జాగ్రత్త వహించడం అనేది అవసరము. అంటే అనవసరపు కోపతాపాల జోలికి వెళ్ళకూడదు. అలాగే కొంచెం ఓర్పుతో ఉండటం అనేది చాలా చాలా అవసరం. గురువు వచ్చినంత మాత్రాన గురువు వివాహం చేసేస్తాడు అన్నంత మాత్రాన, గురువు అక్కడ భార్యాభర్తల మధ్యన చాలా చక్కటి అనుబంధాన్ని పెంచుతాడు అన్నంత మాత్రాన మనము ప్రతిదాన్ని కూడా నిర్లక్ష్య ధోరణిలో చూడకూడదు. అందుకని ఏంటంటే ఇక్కడ కొంచెం గ్రహాల ఒక మూమెంట్ ఏదైతే ఉందో అది కొంచెం మనకి డిస్టర్బెన్స్ కలిగించేందుకు అవకాశాలు ఉన్నాయి. అందుకని ఏంటంటే ఖచ్చితంగా వీరు కొంచెం జాగ్రత్తగా ఉండటం అనేది అవసరము. తర్వాత విషయం ఏమిటి అని అంటే ఆర్థికంగా మీకు అనుకూలత ఉంటుందా అని అంటే ఆర్థికమైన అనుకూలత ఉంది. అయితే ఇప్పుడు ఈ ఆర్థికమైన అనుకూలత ఏ విధంగా ఉంటుంది? ఇప్పుడు మీరు గనక ఏమైనా సరే ప్రాపర్టీస్ తీసుకోవాలనుకుంటున్నారు, అది కూడా ఈ మాసంలో ఇప్పుడు తీసుకోవాలని అనుకుంటున్నారు, లేదా మీరు ఏదైనా సరే ఎక్కడైనా ఈఎంఐకి అప్లై లేకపోతే లోన్ లాంటిది తీసుకోవాలనుకుంటున్నారు, అలాంటి వాటన్నిటికీ కూడా మీకు బాగుంటుంది. అందుకని ఆర్థికంగా మీరు గనక ఎక్కడైనా సరే ఏదైనా లోన్ తీసుకొని ప్రాపర్టీస్ లాంటివి కొనుక్కుంటాము అని అంటే ఈ మాసం మీకు అనుకూలంగా ఉంటుంది. అయితే ఇక్కడ చాలా క్వశ్చన్స్ ఏంటంటే మనకి మూఢం వచ్చేస్తుంది, తర్వాత శుక్రమూఢమి, గురుమూఢమి ఇలా మాట్లాడుకుంటాం కదా. అందుకని ఏంటంటే ఇది ఓన్లీ మీకు మీరు చూసుకోవడానికి బాగుంటుంది అనమాట. అందుకని మూఢంలో తీసుకెళ్ళి మిమ్మల్ని నేను ఆస్తిపాస్తులు కొనుక్కోమని చెప్పడం లేదు. గమనించాల్సింది ఏమిటి అంటే మీకు అనుకూలంగా ఉంటుంది అని చెప్తున్నాను. కాబట్టి ప్రాపర్టీస్కి సంబంధించి అనుకూలత కనపడుతుంది. రెండో విషయం ఏంటంటే మీరు ఏమైనా అద్దెలకి వాటికి ఇవ్వాలనుకోండి, లేదా ఏమైనా సరే వాహనాలు లాంటివి కొనుక్కోవాలనుకుంటే కూడా చాలా చక్కగా మీకు కొనుక్కునేందుకు అవకాశాలు ఉంటాయి. బట్ ఏంటంటే ఇవన్నీ కూడా మనకి బయట మిగతా విషయాలను కూడా కోరిలేట్ చేసుకుని గమనించుకోవాలి. సరే, ఇంకా ఇక్కడ మిగతా విషయాలు చూద్దాం. ఖర్చు పరంగా కనుక మనం చూసుకున్నాము అని అంటే ఖర్చు పరంగా మాత్రం కొంచెం మీకు ఉండబోతోంది. అలాగే కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా కొంచెం సక్సెస్ వైపుగా మీరు ముందుకు వెళ్తున్నారు. కాబట్టి కోర్టు పరంగా ఏమైనా మీకు పనులు ఉంటే వాటిని మీరు కొంచెం సక్సెస్ఫుల్గా ముగించుకునేందుకు అవకాశాలు ఉంటాయి. ఇవి కనుక మీరు అవుట్ ఆఫ్ కోర్ట్ సెటిల్మెంట్స్ చేసుకుంటాము, లేకపోతే మేము కూర్చొని మాట్లాడుకుంటాము, లేకపోతే ఉట్టి సంతకాల వరకే మిగిలిపోయింది, ఇలాంటి ఆలోచనలు ఉంటాయి చూసారా, ఇవన్నీ కూడా మీకు పూర్తి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇవన్నీ కూడా ఎప్పుడు పూర్తి చేసుకోగలరు? పదో తారీఖు రావాల్సిందే. పదో తారీఖు వచ్చిందంటేనే మీకు ఈ విషయాలన్నీ కూడా అనుకూలంగా ఉండేందుకు అవకాశం ఉంటాయి. సరే, ఇప్పుడు ఇక్కడ సంతానం గురించి చూద్దాం. సంతానానికి సంబంధించి మాత్రం కొంచెం ఇబ్బందులు కనపడుతున్నాయి. ముఖ్యంగా చదువుకుంటున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి కొంచెం చదువులో చిన్న చిన్న ఆటంకాలు కలిగే అవకాశాలు. అలాగే ఇక్కడ ఏంటంటే ఆటంకాలతో పాటుగా ఆరోగ్యానికి సంబంధించిన ఇబ్బందులు కనపడుతున్నాయి. అంటే నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు ఏదైనా సరే డిగ్రీ చదివారు, లేకపోతే మనం హయ్యర్ స్టడీస్కి వెళ్తున్న పిల్లలు ఉన్నారు, వాళ్ళందరికీ కొంచెం గ్యాప్స్ ఉంటాయి, వాళ్ళు ఏమన్నా ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాయాలి, ఇలాంటి ఆలోచనలు ఉంటాయి కదా. కాబట్టి ఈ విధంగా మీరు ఆలోచన చేయండి. అంతేగాని ఫిఫ్త్ క్లాస్ చదువుతున్న పిల్లాడు ఇప్పుడు మేలో సెలవులు ఉంటాయి కాబట్టి వాళ్ళు ఎలానో స్కూల్ సెలవులు ఉన్నాయి కనుక బ్రేకు అని ఆలోచించి దాని మీద కమెంట్ పెట్టకండి. ఇక్కడ ఉద్దేశం ఏంటంటే ఎవరైతే హయ్యర్ స్టడీస్కి వెళ్తున్నారో, ఎవరైతే ప్ర కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లాంటివి ఇస్తున్నారో వాళ్ళకి కొంచెం ఇక్కడ ఇబ్బందికరంగా ఉంటుంది ఈ సంవత్సరం. వాళ్ళ ప్రిపరేషన్ కొంచెం, ఆర్ ఈ ఈ మాసం మనం మాట్లాడుకోవాలంటే, కాబట్టి ఈ మాసం వీరికి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. మరి మామూలు పిల్లలు ఎవరైతే స్కూల్ పిల్లలు ఉన్నారో మీరు ఆలోచించినట్టే సరే వారికి చక్కగా సెలవులు ఉంటాయి కనుక మనం ఏమీ భయపడక్కర్లేదు. ఇంక ఇక్కడ ఇంకొక విషయం ఏమిటి అనంటే ఉద్యోగస్తులకి కనుక మనం చూసుకున్నాము అనంటే ఉద్యోగస్తులకి సంబంధించి కూడా ఇక్కడ వీరికి కొన్ని చేంజెస్ అనేవి కనపడుతున్నాయి. బట్ ఈ చేంజెస్ ఏవైతే ఉంటాయో ఇవి వీరికి అనుకూలంగా ఉంటాయి అని చెప్పడానికి మనకి కనిపించటం లేదు. కాబట్టి వీరి ప్రయత్నాలు అయితే వీరు చేస్తూ ఉంటారు. అయితే ఈ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా వీరికి నచ్చిన విధంగా ఉండవన్నమాట. ఏమైనా మార్పులు చేర్పులు జరిగినా కూడా ఇవేవి చాలా ఆశాజనకంగా కనిపించట్లేదు. అలాగే ఇవన్నీ చాలా షార్ట్ టర్మ్గా కనపడుతున్నాయి అన్నమాట. కాబట్టి ఒక రకంగా చెప్పుకోవాలంటే ఎంతో కొంత బెనిఫిషియల్ పీరియడ్ అనేది మాత్రం ఆల్మోస్ట్ పంతొమ్మిదో తారీఖు వస్తే తప్ప మీకు కనిపించట్లేదు. సో ఆర్థికంగా కొంచెం ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి, కానీ కోర్టు పరంగా బాగుంది. ఉద్యోగస్తులకి కొంచెం స్ట్రెస్ లెవెల్స్ ఉన్నాయి అనుకుందాం, లేకపోతే వాళ్ళు చేస్తున్న పనులలో కొంచెం ఆలస్యం అవుతుంది అనుకుందాం. వాళ్ళు అనుకుంటున్న పనులు ఏవైతే ఉన్నాయో అవి వారు ఎక్స్పెక్ట్ చేసినంత ఫాస్ట్గా మూవ్మెంట్ రావట్లేదు అనుకుంటున్నాం. అయితే ఇక్కడ బేసిక్గా గమనించాల్సిన విషయం ఏమిటి అని అంటే భార్య కానీ భర్త కానీ ఉద్యోగ ప్రయత్నాలు చేస్తుంటే ఆ విషయంలో వీరికి అనుకూలత ఉంటుంది. ప్రయాణాలు అవి మీ స్పౌస్కి లేదా మీ భార్యకు కానీ భర్తకు కానీ ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటున్నాయి. అలాగే వారితోటి కూడా కొంచెం డిస్టెన్స్ అనేది పెరుగుతుంది. సరే, దీన్ని కూడా నెగిటివ్గా తీసుకోకూడదు కాబట్టి ఈ విషయాన్ని గమనించండి. మీ భర్తకు కానీ భార్యకు కానీ మంచి ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయి, వేరే చోటికి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి కనుక వారు వేరే చోటికి వెళ్ళి ఉద్యోగం చేసే అవకాశాలు కూడా వారికి వస్తూ ఉంటాయి. కనుక మీరు దీన్ని చాలా నెగిటివ్గా తీసుకోకుండా పాజిటివ్గా తీసుకోండి. సరే, ఇక్కడ ఆరోగ్యాన్ని గురించి కూడా మనం మాట్లాడుకుందాము. ఆరోగ్యానికి సంబంధించి కాళ్ళకి అలాగే నడుముకి సంబంధించి ఖచ్చితమైన ప్రాబ్లమ్స్ కనపడుతున్నాయి. అలాగే ఏదైనా సరే ఒక చిన్న ప్రాబ్లం అంటూ వచ్చిందంటే అది కొంచెం మిమ్మల్ని ఇబ్బంది గురి చేస్తుంటుంది. మాసం అంతా కూడా ఆల్మోస్ట్ నేను చెప్పేది పంతొమ్మిదో తారీఖు నుంచి. సో పంతొమ్మిదో తారీఖు నుంచి ఇక్కడ మీరు కొంచెం జాగ్రత్త వహించాలి. తర్వాత విషయం ఏంటంటే ప్రేమికులు ఎవరైతే ఉంటారో ప్రేమికులు మాత్రం ఇక్కడ గొడవలు పడకుండా చూసుకోవాలి. ఎందుకంటే గొడవలు పడ్డారు అని అంటే మళ్ళీ పరిస్థితి మొదటికి వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. కొంచెం కాంప్రమైజింగ్ నేచర్ చూపించండి, చాలా వరకు మీకు అనుకూలంగా ఉండేందుకు అవకాశాలు ఉంటాయి. ఇంక ఇక్కడ మనం రైతుల గురించి కనుక చూసుకున్నాము అంటే రైతులకి సంబంధించి చాలా పెద్ద పాజిటివిటీ ఇక్కడ ఏమీ కనిపించట్లేదండి. వృషభ రాశి వారికి చాలా నార్మల్గా ఉంది. జనరల్గా మీకు ఎలా లైఫ్ ముందుకు వెళ్ళిపోతుందో అలాగే కనపడుతుంది. అలాగే ఇక్కడ సీనియర్ సిటిజన్స్కి కనుక మనం చూసుకుంటే సీనియర్ సిటిజన్స్కి కూడా హాస్పిటల్ విజిట్స్ అయితే కనపడుతున్నాయి. అలాగే వీరికి కూడా కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు, శారీరకపరమైన ఇబ్బందులు ఉండే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి మీరు ఎటువంటి పరిహారం చేయాలి? ఇంకా వీరికి గనక మనం చూసుకున్నామంటే విష్ణు సహస్రనామాలు చదువుతూ ఉండండి. విష్ణు సహస్రనామాలు చదవటం వలన చాలా రకాల ఇబ్బందులు తొలగిపోతాయి. అలాగే ఆరోగ్యానికి సంబంధించి ఇబ్బందులు ఉంటే కనుక ఖచ్చితంగా ఆరోగ్య పాశుపత రుద్రాభిషేకం చేయించుకోండి. దీని వలన చాలా చాలా మీకు మార్పు కనపడుతుంది. అలాగే ఎటువంటి అనారోగ్య సమస్య ఉన్నా కూడా అనారోగ్య సమస్య కూడా తొలగిపోయేందుకు అవకాశాలు ఉంటాయి. ఇవి వృషభ రాశి వారి ఫలితాలు. శుభం.